జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఉల్ల రేవుల్ల మట్టి పొత్తిల్లల్ల, మట్టి పొత్తిల్లల్ల, మట్టి పొత్తిల్లల్ల తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు, అమరులుంటారు, అమరులుంటారు. తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. భూవా కొల్లాగొట్టి
భూమాతను చెరబట్టి,
భూమాత చెరబట్టి, భూమాత చెరబట్టి
నాగలి దున్నే కార్తే నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని,
నాట్లేసే తల్లుల్ని బరి మీద చెరబట్టిన,
బరి మీద చెరబట్టిన, బరి మీద చెరబట్టిన
నైజమోని గుండెల్లో నిదురించిన అమరులకు
జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. నీళ్ళ వనరు తరలించి నిధులన్నీ మళ్ళించి, నిధులన్నీ మళ్ళించి, నిధులన్నీ మళ్ళించి తెలంగాణ బతుకుల్లో తెగమట్టి గొట్టినా, తెగమట్టి తెగమట్టి గొట్టిన ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి, అసమాన పోరు చేసి, అసమాన పోరు చేసి ప్రత్యేక రాష్ట్రానికి
గొట్టినా, ప్రాణమిచ్చిన అమరులకు
జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు
జోహార్. పేదోళ్ళ బతుకుల్ల పెత్తనం చేసేటి, పెత్తనం చేసేటి, పెత్తనం చేసేటి దొరల భూస్వాముల కోటలను పగులగొట్టి కోటలను పగులగొట్టి కోటలను పగులగొట్టి ఎతల వనములోన విప్లవం పూయించి విప్లవం పూయించి విప్లవం పూయించి తెలంగాణ చరితంటే త్యాగాల చరితాని త్యాగాల చరితాని త్యాగాల చరితాని ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడమాని పొద్దు పొడవడమాని పొద్దు పొడవడమాని చాటి చెప్పిన ధైర్య సాహస వీరులకు జోహారులు జోహారులు అమరులకు జోహార్ వీరులకు జోహార్ అమరులకు జోహార్ వీరులకు జోహార్.
కనుపాప చూపుల్ల కన్నీటి పాటల్ల
కన్నీటి పాటల్ల కన్నీటి పాటల్ల
ఎన్నీల దీపాల ఎలుగులై నోళ్ళకు
ఎలుగులై నోళ్ళకు ఎలుగులై నోళ్ళకు
ఏటి పాయల నీటి ఊటలా జోహార్
ఊటలా జోహార్ ఊటలా జోహార్.
గట్ల మీది గట్టి చిలుకలా జోహార్
చిలుకలా జోహార్ చిలుకలా జోహార్
చిలుకలా జోహార్. వరి మొలకలా
జోహార్. జో
జోహారులు జోహారులు అమరులకు జోహార్ వీరులకు జోహార్ అమరులకు జోహార్
వీరులకు జోహార్.
మా ఉల్ల రేవుల్ల మట్టి పొత్తిళ్ళల్ల
మట్టి పొత్తిళ్ళల్ల మట్టి పొత్తిళ్ళల్ల
తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు
అమరులుంటారు
అమరులుంటారు తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు.
జోహారులు జోహారులు అమరులకు జోహార్ వీరులకు జోహార్ అమరులకు జోహార్ వీరులకు జోహార్.